పరువు తగ్గటం సులభం కేవలం ఇరవై ఒక్క రోజుల్లో ప్రస్తుతం మనం ఆ కాలంలోనే హైదరాబాద్ ఘణేష్ దగ్గరికి అయితే రావడం జరిగింది సో రేపు ఈ విగ్రహాన్ని అయితే నిమజ్జనం చేయడం జరుగుతుంది మరి నిమజ్జనంకు ముందు ఎలా ఉంది ఏంటి అని మరొకసారి మీకు చెప్పే ప్రయత్నంలో నేను ఇక్కడికి రావడం జరిగింది సో ప్రస్తుతం అయితే ఈ రోజు ముఖ్యంగా అయితే సీఎం మన హానరబుల్ సీఎం కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది రేవంత్ రెడ్డి గారు సో రేవంత్ రెడ్డి గారు రేపు నిమజ్జనం జరుగుతుంది కాబట్టి ఇప్పుడే ఆ దర్శించుకోవడం జరుగుతుంది దర్శించుకోవడానికి ఈ రోజు అయితే రావడం జరుగుతుంది ఒకసారి మీరు భక్తుల రద్దీ చూడొచ్చు ఏ విధంగా ఉందో ఇంత పొద్దున్నే కూడా ఆ భక్తులు అందరూ ఆ తరలి వచ్చారు మన వినాయకుని దర్శించుకోవడానికి అయితే ఇంకా చాలా వాటికి అయితే పోలీసు వాళ్ళు నియంత్రిస్తూనే ఉన్నారు ఇక్కడ పరిస్థితులు మొత్తం పోలీసు వాళ్ళు చాలా మంది ఉన్నారు ప్రతి ఒక్కరిని నియంత్రించి ట్రాఫిక్ కాకుండా బయట కూడా రద్దీగా లేకుండా చూస్తున్నారు ఇక్కడ కూడా మీరు చూడొచ్చు తాళ మేళాలతో ఆ వాయించడానికి అయితే ఇక్కడ బృందం రెడీగా ఉంది సో వీళ్ళు కూడా వాయించడం జరుగుతుంది సో ఒకసారి వీళ్ళు కూడా అడిగి ప్రయత్నం అయితే చేస్తాము అద్భుతంగా వాయిస్తున్నారు చూడండి వీళ్ళందరూ గత నలభై ఏళ్ళుగా ఇక్కడే ఇక్కడే ఈ అక్కడ మాట్లాడే ఒకసారి అయితే అడిగి తెలుసుకుందాము వీళ్ళు ఎప్పటి నుంచి చేస్తున్నారు ఏంటి ఇంత ప్రపంచంలోనే ఒక పెద్ద మంచి ఆ విశిష్ట ప్రతిష్టత ఉన్న వినాయకుడి దగ్గర వీళ్ళు ఈ విధంగా చేయడం జరుగుతుంది సో ఎప్పటి నుంచి చేస్తున్నారు పంతొమ్మిది వందల ఎనభై ఆరు నాకు పెద్ద సారు సుదర్శన్ సార్ వాళ్ళ అన్నయ్య ఆయన పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఎనభై ఆరు నుంచి గవర్నర్లు గాని సీఎంలు గాని రాష్ట్రపతులు గాని అందరికి నేనే నాలుగు మాట్లాడు ఇక్కడికి మద్రాస్ శివన్న కూడా వచ్చిపోయినాడు మద్రాస్ శివన్న కాళాసు రాజరాయ్య గారు వాళ్ళందరినీ పెద్ద పెద్ద వాళ్ళని తీసుకొచ్చి నేను వాడాల నరసింహుడు వాడాల రామకృష్ణ వీళ్ళందరూ చాలా పోవాలి ఎయిట్ సిక్స్ నేను మాపల్లెలో గోపాలు నేను అలసూరం వంచాను ఇక్కడ మాపల్లెల గోపాల్ షూటింగ్ తక్కిట నేనే అవునా సన్నాయి అయితే నైన్టీన్ ఎయిటీ సిక్స్ నుంచి నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ లో స్టార్ట్ అయింది నైన్టీన్ ఎయిటీ సిక్స్ నరసింహ్వరం నేను సాయిబాబు టెంపుల్ ఏడుగుళ్ళు రాష్ట్ర ప్రపంచంలో ఎంత మంచి ప్రసిద్ధి చెందిన వినాయకుడు దగ్గర మీరు ఎన్ని సంవత్సరాలు ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో ఎంతో ఎత్తున హైదరాబాద్ ఈ సిస్టమ్ ఈ కథ మొత్తం ఏంటి హైదరాబాద్ గణేష్ గణేష్ విశిష్టత చెప్పమంటే ఏం చెప్తారు ఏమనుకునే నిలబెడతాయి మనం అనుకో జాబ్ కానీ సంతానం గాని ఏ కార్యక్రమం నిమజ్జనం మేము ఉంటాం లాక్స్ పడేంత వరకు ఉంటాం నిమజ్జనం అయ్యేంత వరకు నా సందే ఓకే అయ్యేంత వరకు ఉంటాయి ఎలా జరుగుతుంది నిమజ్జనం ఉత్సవాలు ఎలా జరుగుతాయి ఫైవ్ ఇయర్స్ చాలా ఐదు వేల నుంచి వంటి గంటకల్లా పడుతుంది అంటే ఆ నిమజ్జనం అంటే ఇంత పెద్ద ప్రతిష్టతో ఉన్న వినాయకుడిని నిమజ్జనం కూడా చాలా కష్టం ఎందుకంటే ఇక్కడ నుంచి తీసుకెళ్లి కలుష్యం పూజ చేసి ఇవన్నీ చేయాలి చాలా నాగేంద్ర గారు సహకారము ఫస్ట్ జనార్దన్ రెడ్డి గారు మా గురువు గారు చాలా మహాదేవి గారు గురువారు సమయమే నేను జనార్దన్ రెడ్డి ఫీల్డ్ నుంచి ఇక్కడ చేస్తున్నాను ఇక్కడ ఫస్ట్ కనీసం ఐదు లక్షలు హనుమానాలు వైభవంగా తీసుకొని వెళ్తారనమాట సో చూస్తున్నారు కదా సో ఈ విధంగా అయితే ఇక్కడ ఈ విధంగా ఉంటుంది సో ప్రతి ఒక్కరు అయితే చాలా మంది భక్తులు మరి ఇంకా ఏంటంటే ఇప్పుడు భక్తుల రద్దీ కూడా కొంచెం తగ్గింది ఎందుకు అంటే చీఫ్ మినిస్టర్ గారు రేవంత్ రెడ్డి గారు దాన్ని కంట్రోల్ చేయడానికి కంట్రోల్ చేయడానికి ఎలాంటి వినాయకుడిని మన వినాయకుడి ప్రతిష్ఠిత గణపతిని కూడా చూడొచ్చు ఏ విధంగా ఉందో మొత్తం పూజలు చేసుకుని దండలు అందుకొని ఎంత గొప్పగా కనిపిస్తున్నాడో చూడండి ఇక్కడ సో ఇదే అనమాట మార్నింగ్ టైంలో కూడా ఇంత మంది భక్తులు రావడం జరుగుతుంది ఇక్కడ జనాలు కూడా చూడవచ్చు మీరు మీడియా బృందాలు కావచ్చు ఆ పోలీస్ వాళ్ళు కావచ్చు అందరూ అందరూ ఆయన దర్శించుకోవడానికి వచ్చినారు అందరూ ఎంతో మంది రాలేని వాళ్ళు కూడా ఇక్కడ యూట్యూబ్ లో ఉండి దర్శించుకుంటున్నారు సో యాక్చువల్లీ గణపతి ఆ గణపతి ప్రత్యేకత గురించి తెలుసుకోవాలంటే మెయిన్ గా నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ లో స్టార్ట్ అయిన ఒక్క అడుగుతో స్టార్ట్ అయిన మన ఫైరీబాద్ గణేశుడు ఇప్పుడు దాదాపు ఎవ్రీ ఇయర్ తన హైట్ ను పెంచుకుంటూ ఇప్పుడు దాదాపు అరవై తొమ్మిది అడుగులు అయితే రావడం జరిగింది లాస్ట్ టైం డెబ్బై అడుగులు క్రియేట్ చేయడం జరిగింది సో ఇప్పుడు అరవై తొమ్మిది అరవై తొమ్మిదిగా ఉంటుంది సో అరవై తొమ్మిది అడుగులు ఉన్న మన ని కలిసం పూజ చేసి తర్వాత ఆ మొత్తం ఆ క్రేన్ లోకి ఎక్కించుకొని ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి మొత్తం ట్యాంక్ వడ్ సాగర్ వరకు అక్కడైతే ఆ నిమజ్జనం చేయడం జరుగుతుంది ఒకసారి చూడొచ్చు ఎంత ఉంది అరవై తొమ్మిది అడుగుల విగ్రహం అంటే ఆ చాలా పెద్దగా ఉంటుంది సార్ ఒకసారి చూడొచ్చు మొత్తం ఆ క్లీన్ చేస్తున్నారు జిహెచ్ఎంసీ వాళ్ళగా ఎప్పుడు పరిశుభ్రంగా ఉండే విధంగా వీళ్ళైతే క్లీన్ చేయడం జరుగుతుంది ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఎప్పటికప్పుడు మొత్తం నియంత్రించుకుంటూ అయితే వీళ్ళు ఉన్నారు సో ముఖ్యంగా ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనం కూడా చాలా గొప్పగా నడుగుతుంది కదా సో ఇక్కడ ఎక్కడెక్కడ ఆపుతారంటే సో ప్రతి చోట భక్తులు పూజలు మంత్రాలు నృత్యాలు డోలు వాయిదా అన్ని చేసుకుంటూ ముఖ్యంగా ట్రాఫిక్ ఎందుకంటే ఇంత పెద్ద గణేషుడు వస్తున్నాడు అంటే చాలా ట్రాఫిక్ కంట్రోల్ ట్రాఫిక్ కంట్రోల్ చేయాలి సో బృందాలు మన మొత్తం అన్ని అన్ని బృందాలు వాళ్ళు కలిసి ఇక్కడ అయితే గణేష్ని నిమజ్జనం చేసే ముందు మొత్తం కంట్రోల్ చేయడం జరుగుతుంది సో ఇది మన హైరదాబాద్ గణేష్ విశిష్టత సో మీరు కూడా డెఫినెట్లీ దగ్గరలో ఎవరన్నా ఉంటే డెఫినెట్లీ నేను చెప్పనవసరం లేదు ఆల్మోస్ట్ మీరు వచ్చి దర్శించుకోవడం జరుగుతుంది సో రాలేని వాళ్ళు ఉంటే మీకు ఆల్రెడీ లైవ్ వస్తూనే ఉంటుంది దాని ద్వారా దర్శించుకోవడం భక్తులు రద్దీగా చాలా మంది రావడం జరుగుతుంది లక్షల్లో వాళ్ళని కంట్రోల్ చేయడం జరుగుతుంది సార్ వాళ్ళు సో ఒకసారి అడిగి తెలుసుకుందాము సార్ నమస్కారం సార్ సార్ ఇంతమంది అవునమ్మా రోజు దాదాపు లక్షల మంది వచ్చిండ్రు ఈ రోజు దర్శనాలు లేవు మార్నింగ్ ఒక ఆరోగ్య ఇంకొక పదిహేను నిమిషాలు దర్శనం ఆగిపోతాయి ఎవరిని రానివ్వడం జరగదు అలా ప్లాన్ చేయడం జరిగింది అందరినీ కూడా కంప్లీట్ చేస్తున్నాం ఇప్పుడు ఎందుకంటే రేపు మార్నింగే నిమజ్జనం ఉంటుంది కాబట్టి ఇంత పెద్ద అరేంజ్మెంట్స్ మేము క్లియర్ చేయాలి దానికి తగ్గట్టుగా దర్శనాలు అనేవి ఆపేస్తున్నాం ఇప్పుడు ఆల్మోస్ట్ ఆగిపోయినట్టే సీఎం గారు వస్తున్నారు చాలా బాగా అనిపిస్తుంది చాలా పెద్ద వినాయకుడు ఖైరకాబాద్ లోనే రేపు వెస్ట్ గోదావరి తాడేపల్లి గుడి వెస్ట్ గోదావరి తాడేపల్లి నుంచి వస్తున్నారా

చెప్పండి గణేష్ అనిపిస్తుంది గణేష్ ఎలా ఉన్నాడు చెప్పండి మేము ఎవ్రీ ఇయర్ యాదాద్రి డిస్టిక్ బీబీ నగర్ నుంచి ప్రతి సంవత్సరం ఇక్కడ వినాయకుని దర్శనానికి వస్తుంటాము బాగా జరుగుతుంది ఏది అనుకుంటే అది కోరికలు నెరవేరుతుంది ప్రతి కోరిక నెరవేరుతుంది ప్రతి ఇయర్స్ మేము కనీసం ఒక థర్టీ ఫార్టీ ఇయర్స్ నుంచి వస్తున్నాం ఇక్కడికి ఆ ఫార్టీ ఇయర్స్ నుంచి బీబీ నగర్ యాదాద్రి డిస్ట్రిక్ట్ బీబీ నగర్ ప్రతి ఇయర్ వస్తాం చాలా పెద్ద విగ్రహం కదా సో ఎంతో కష్టం ఉంటుంది దీని వెనకాల ఇంత భక్తితో దీన్ని ఇంత సక్సెస్ఫుల్ గా ఎవ్రీ ఇయర్ కంప్లీట్ చేస్తున్నారు సో ఎలా అనిపిస్తుంది అది ముఖ్యంగా మన దగ్గర ఉండడం చాలా చాలా బ్రహ్మాండం అండి చాలా బ్రహ్మాండం ఇంతకన్నా నీ బాంబే లో కూడా ఇంత మంచిగా ఇంత గ్రాండ్ గా ఉండదు మన ఖరీదాబాద్ వినాయకుడే ఫేమస్ బాంబే కన్నా ఫేమస్ లాల్ బాగ్ వినాయకుడు ఇప్పటి వరకు త్రీ టైమ్ పోయాను నేను బాంబే కు అక్కడ కూడా చూశాను అక్కడ కన్నా అద్భుతంగా అంటే మన ఖరీదాబాద్ వినాయకుడే ఇక్కడ మించిన వినాయకుడు నీకు ఆ బాలాపూర్ లాల్బాగ్ లాల్బాగ్ బాంబే లాల్బాగ్ బాంబే వినాయకుడిని కూడా త్రీ టైం పోయారు దానికన్నా అద్భుతంగా చాలా పెద్దగా మన ఫరీదాబాద్ వినాయకుడు చాలా ఫేమస్ అండి అనుకున్న కోరికలు నెరవేరుతుంది ప్రతి సంవత్సరం ఏది అనుకుంటే అది నెరవేరుతుంది నేను కనీసం దాదాపు థర్టీ ఫైవ్ ఫార్టీ ఇయర్స్ నుంచి వస్తున్నాను ఇక్కడికి ఎవ్రీ ఇయర్ బాగుంటుంది మంచిది నమ్మో చాలా బాగుంటుందండి ఎక్సలెంట్ ఉంటుంది అది చూడడానికే ఇట్లా కళ్ళు సరిపో అదే ఎప్పుడు మనని తల అందరు తల దించుకోవాలంటారు కానీ గణేష్ తల ఎత్తుకునేలాగా చేస్తుండో చాలా సంతోషం నిమజ్జనం చూస్తుంటారా చూస్తుంటా నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగా చాలా విరక్తి మంచి అనిపిస్తుంది